Team India star batter Virat Kohli సంచలన నిర్ణయం తీసుకున్నాడు. టెస్ట్ క్రికెట్కు వీడ్కోలు పలికి అందరినీ మళ్లీ షాక్ గురిచేశాడు. మొన్నటికి మొన్న రోహిత్ శర్మ రిటైర్మెంట్ నుంచి ఇంకా అభిమానులు బయటికి రాకముంపే ఈ నిర్ణయాన్ని విరాట్ కోహ్లీ కూడా ప్రకటించడంతో ఇక అందరూ కూడా షాక్ అయిపోయారు. తన పద్నాలుగేళ్ల టెస్ట్ కెరీర్కు ముగింపు పలుకుతున్నాడు అంటూ భావోద్వేగమైన పోస్ట్తో తన రిటైర్మెంట్ను ప్రకటించాడు. అయితే ఇక విషయంలోకి వచ్చినట్టయితే ఈ పోస్ట్ పైన అసలు ఎందుకు ఇంత హడావిడిగా రోహిత్ శర్మ తర్వాత విరాట్ కోహ్లీ ఈ రకంగా ఎందుకని తను రిటైర్మెంట్ ప్రకటించాడు అంటే దీని వెనకాల చాలా పెద్ద కుట్ర జరిగింది. అది ఏంటి అంటే ఆటగాళ్ల కుటుంబ సభ్యులపై చాలా దారుణమైన ఆంక్షలు విధించడం, స్టార్ కల్చర్కు తెరదించుతాము అంటూ పదే పదే అనుష్క శర్మని అలాగే విరాట్ కోహ్లీని టార్గెట్ చేస్తూ మాట్లాడటము జరిగింది. నిజానికి విరాట్ కోహ్లీ కానీ రోహిత్ శర్మ కానీ ఫ్యామిలీ పర్సన్స్, ఏ మాత్రం వాళ్ళకి కొద్దిగా వీలు చిక్కినా కూడా కొంతవరకు కొంతవరకు ఫ్యామిలీతో వాళ్ళు టైం స్పెండ్ చేస్తూ ఉంటారు. అలాగే విరాట్ కోహ్లీకి అనుష్క శర్మ అంటే ఎంత ఇష్టమో మనం మాటల్లో చెప్పలేం. వాళ్ళిద్దరిది ప్రేమ వివాహం, ఎంతో గొప్పగా వాళ్ళ జీవితానుబంధం జరుగుతోంది. ఎన్నో సందర్భాలలో కోహ్లీ కూడా చెప్పాడు, నాకు ఏదైనా ఇన్స్పిరేషన్గా ఉంది, నా జీవితంలో నేను ఒక విషయాల్లో చాలా ఎక్కువగా నేర్చుకోవాలి అనుకుంటే నేను నా ఫ్యామిలీతో గడిపితేనే అది సాధ్యమవుతుంది అని చెప్పినప్పటికీ కూడా బీసీసీఐ భార్యని తీసుకురాకండి, కుటుంబాన్ని తీసుకురాకండి అంటూ చాలా రకాల ఆంక్షలు పెట్టింది. ముఖ్యంగా కోహ్లీకి రోహిత్ శర్మ గురించే. ఇంకా రోహిత్ శర్మ కూడా అప్పుడే తన బాబు పుట్టడం, తన బాబుతో సరిగ్గా సమయం కూడా గడపలేని పరిస్థితుల్లో ఉండడంతో ఇక టెస్ట్ క్రికెట్కి వాళ్ళు బలవంతంగా గుడ్ బై చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది. ఇక్కడ బీసీసీఐకి సంబంధించిన అధికారులు అజిత్ అగార్కర్ కానీ లేకపోతే గౌతమ్ గంభీర్ కానీ కోహ్లీ అలాగే రోహిత్ శర్మ వీళ్ళిద్దరిని ఎక్కువగా టార్గెట్ చేశారు. అంతకు మునుపు అంతకు మునుపు అశ్విన్ని కూడా టార్గెట్ చేసిన విషయాన్ని ఈ మధ్య కాలంలో ఫ్యాన్స్ కూడా గుర్తు చేసుకున్నారు. కాకపోతే ఇంత భారీ కుట్ర జరిగిన తర్వాత కోహ్లీ అయితే కామ్గా ఉండడు, ఖచ్చితంగా వీళ్ళందరికీ సమాధానం చెప్తాడు. లేదంటే మీడియా ముందు ఏం జరిగిందో మొత్తం బహిర్గతంగా అంతా చెప్పేస్తాడు. ఇది మాత్రం ఖాయమంటున్నారు ఫ్యాన్స్. అయితే నిజానికి బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ వైఫల్యం తర్వాత కోహ్లీ కొద్దిగా బాధపడ్డాడు. కానీ తనని మానసికంగా హింసించారు. మీరు టెస్ట్ ఫార్మేట్ నుంచి వెళ్ళిపోతారా, లేకపోతే నువ్వు కెప్ కెప్టెన్సీని వదులుకుంటావా అంటూ రకరకాల విషయాల్లో, ఫిట్నెస్ విషయంలో చాలా ఎక్కువగా మానసిక వేదనకు గురి చేశారు. అయితే అంత గొప్ప చరిత్రగా అంటే పద్నాలుగేళ్ల పాటు తను సాధించిన రికార్డులు కానీ ఇవన్నీ చూసి తను ఒక సిరీస్ ఆడలేదు, లేకపోతే ఒక సంవత్సరం తన ఆట బాగాలేదు అన్నప్పుడు ఇంతలాగా టార్గెట్ చేయడం కరెక్ట్ కాదు అంటున్నారు అభిమానులు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.